నా జీవితంలో ఓ ఉద్యమం జరిగింది అంటున్న రాకింగ్ రాకేష్. రాకింగ్ రాకేష్ హీరోగా నటించి నిర్మించిన చిత్రం కేశవ చంద్ర రమావత్ కెసిఆర్. ఇందులో అనన్య కృష్ణన్ హీరోయిన్. గరుడవేగ అంజి దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం ఈ నెల 22న విడుదల కానుంది. హైదరాబాద్లో జరిగిన ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎమ్మెల్యే హరీశ్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాజీ మంత్రి రోజా మాట్లాడుతూ నా బిడ్డలాంటి వ్యక్తి రాకేష్ తీసిన ఈ కేసీఆర్ చిత్రం పెద్ద విజయం సాధించాలి. బలగం సినిమాలాగానే కేసీఆర్ చిత్రం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ సినిమా కోసం తాను సంపాదించిన ప్రతి రూపాయిని రాకేష్ ఖర్చు పెట్టాడు. తన ఇంటిని కూడా త్యాగం చేశాడు అన్నారు. ఈ సినిమాకు ఒక ఉద్యమ నాయకుడి పేరు పెట్టుకున్నాం. నిజంగా నా జీవితంలో ఒక ఉద్యమమే జరిగింది. ఈ సినిమా కోసం నన్ను నమ్మి నా వెంట ఉన్న రాఘవన్నకి రుణపడి ఉంటాను అని తెలిపారు రాకింగ్ రాకేష్. మంచి ఎమోషనల్ కంటెంట్ ఉన్న ఇలాంటి సినిమాలు ప్రేక్షకులు ప్రోత్సహించాలని కోరుకుంటున్నానని అన్నారు అంజి. ఈ కార్యక్రమంలో నటుడు Shivabalaji, Dhanraj, Sudigali Sudheer, Hyper Aadi, Bigg Boss winner Pallavi Prashanth, గాయకులు గోరటి వెంకన్న, నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్ తదితరులు పాల్గొన్నారు.